హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత ఇలాగ ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నాను నేను స్క్రీన్ ముందు వచ్చేసి. ఏంటి అంటే ఈరోజు ఒక హ్యాపీ న్యూస్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఏంటి అంటే ముందు ఈ వీడియో చూసే ముందు మన వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి గైస్. విషయం అయితే చెప్పేస్తాను. నాకు YouTube నుంచి సెకండ్ మనీ అయితే వచ్చిందండి, సెకండ్ పేమెంట్ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా అయితే ఉందండి. అసలు ఇప్పుడు నాకు థర్డ్ పేమెంట్ అయితే రావాలి, బట్ నాకు ఏంటంటే సెకండ్ పేమెంట్ వచ్చే ముందు ఏంటంటే నాకు ఒక స్ట్రైక్ పడింది, అంటే రీయూజ్ కంటెంట్ అయితే పడిందండి. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫుల్గా. వీడియో ఇప్పుడంటే చెప్పాలంటే చాలా లాంగ్ అయితే అవుతుంది. వీడియోని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎలా ఎందుకు స్ట్రైక్ పడింది, ఎందుకు రీయూజ్ కంటెంట్ వేశారు అని చెప్పేసి క్లియర్గా అయితే వీడియోలో అయితే చెప్పానండి. ఆ వీడియో ఒకసారి వాచ్ చేయండి, మీకు తెలుస్తుంది. అంటే YouTube కొత్తగా చేసే వాళ్ళకి క్లియర్గా అయితే అర్థమవుతుంది. మోనిటైజేషన్ అనేది అయిన తర్వాత మనం ఏ వీడియోస్ పెట్టాలి, ఏ వీడియోస్ పెట్టకూడదు అని చెప్పేసి క్లియర్గా అయితే ఆ వీడియోలో అయితే నేను చెప్పానండి. ఒకసారి వాచ్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో అనేది. ఆ విధంగా మనకు రీయూజ్ కంటెంట్ అయితే పడిందండి మన ఛానల్కి. పడితే ఒక 3 మంత్స్ వరకు మనకు మోనిటైజేషన్ అనేది పూర్తిగా ఆపేశాడు. ఒక్క రూపాయి కూడా మనకి యాడ్ అవ్వలేదు వీడియోకి. నేనైతే డైలీ డైలీ కాదు, వీక్లో ఒక 4-5 వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను. ఇంకా షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. చేస్తూ ఉన్నా మనకు ఏంటి అంటే అసలు మనీ అనేది అసలు రాదు. 3-4 మంత్స్ వరకు అలాగే మనం కంటిన్యూ చేసుకోవాల్సిందే, తప్పదు. మనకు పేమెంట్ కావాలి అంటే అలాగే 3-4 మంత్స్ అయిన తర్వాత మనకి మన ఛానల్కి రీయూజ్ కంటెంట్ అనేది క్లియర్గా అయిపోయిందండి. తర్వాత మనీ అనేది యాడ్ అవుతూ ఉంది. యాడ్ అవుతూ ఉన్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి నాకు సెకండ్ పేమెంట్ అయితే వచ్చిందండి. అప్పుడు అసలు రీయూజ్ కంటెంట్ పడి స్ట్రైక్ పడినప్పుడు నాకైతే చాలా బాధ అయితే అనిపించిందండి. అసలు ఎంత $98 అయ్యాయండి. ఫైనల్గా ఇంకొక 2-3 డేస్కి $100 అయిపోతాయి అని చెప్పేసి అనేలోగా స్ట్రైక్ పడేసిందండి. మొత్తం మనీ మొత్తం పోయింది, ఏం లేదు. తర్వాత మనీ ఆడింది, నాకు పేమెంట్ అయితే వచ్చిందండి. సెకండ్ పేమెంట్ అయితే హ్యాండ్కి తీసుకున్నాను. చాలా హ్యాపీగా అయితే ఉందండి. మీకు ఏదైనా యూట్యూబ్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లియర్గా అయితే చెప్తాను. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గైస్. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మనీతో నేను ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. అదేంటో తర్వాత చెప్తాను మీకు, ఓకేనా? బాయ్.